అర్ధరాత్రి ఎటో వెళ్ళినట్టున్నారు.
నేనా అర్ధరాత్ర? భలేవరే, ఇక్కడే కుంభకర్ణులా పడుకున్నాను.
నేనేం అమాయకురాలి కాదు, మీరేం చెప్తే అది నమ్మేయడానికి. మీరు వెళ్ళడం నేను చూశాను.
చూసారా? అయితే వెళ్ళుంటాను.
అదేంటండి, మీకు తెలియకుండానే మీరు వెళ్తారా?
అవునండి, నాకు నిద్రలో నడిచే అలవాటు ఉంది. Sleep walk.
అయ్యో పాపం,
అవును పాపం, అలా నిద్రలో నడిచి వెళ్ళి ఎంతో మంది అమ్మాయిల జీవితాల్ని
జీవితాల్ని
అదే కదా మన వీక్ పాయింట్. అన్నట్టు అదే రాత్రి నేను మిమ్మల్ని ఏమీ లేదు కదా?
అయ్యో అదే లేదండి.
అమ్మయ్య, మీరైనా క్షేమంగా సెలవుతా ఉంటే నాకు అంతే చాలు. ఆ వస్తున్నా,
ఎవరండి?
ప్రకృతి పిలిచింది.
అమ్మో, ఈ కాలంలో ఎవరెలాంటి వాళ్ళో నమ్మలేకపోతున్నాం. అయినా నాకేంటి భయం?